హలో అండి అందరికీ, welcome back to my channel. నేను Indraja అండి. sankranthi పండగకి ఊరికి వెళ్తున్నాము, దానికోసం బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను. ఆ వీడియోని ఈరోజు మీతో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక ఇక్కడ ఊరికి ఏం బట్టలు తీసుకెళ్ళాలనుకుంటున్నానో ఆ బట్టలను అయితే తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ బట్టలు తీసేటప్పుడు ఆలోచించినంత నేను ఇంకా దేని మీద ఆలోచించను. ఏ బట్టలు తీసుకెళ్ళాలి ఏంటి అక్కడ కూర్చొని చూస్తూ ఉంటాను. ఈ డ్రెస్ తీసుకెళ్దామా ఈసారి, ఏది తీసుకెళ్దాం ఏంటి అని అర్థం కాక ఒక గంట సేపు చూసిన తర్వాత ఇక ఫైనల్గా బయటికి తీస్తాను బట్టలని. ఇంకా ఈసారి అయితే కొత్త డ్రెస్సులే తీసుకెళ్దామని అనుకుంటున్నాను. రీసెంట్గా అజియో వీడియో పోస్ట్ చేశాను కదా, దాంట్లో కొన్న డ్రెస్సులు కొన్ని, అండ్ మీషోలో ఒక శారీ పర్చేస్ చేశాను కదా, ఆ శారీ ఈ నారాయణపేట శారీని తీసుకొని లెహంగా లాగా స్టిచ్ చేయించాను. ఈ లెహంగా ఒకటి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. భోగి పండగ రోజు ఈ లెహంగా కట్టుకొని sankranthi పండగ రోజు శారీ కట్టుకుందాం అని అనుకుంటున్నాను. చూడాలి ఎలా అవుతుందో ఏంటో అని చెప్పేసి. ఇంక ఈ నారాయణపేట లెహంగాకైతే బ్లౌజ్ సింపుల్గానే స్టిచ్ చేయించానండి. కొంచెం కొంచెం వేరియన్స్ పెట్టేస్తాను బ్లౌజ్కి బ్లౌజ్కి, సో దానివల్ల లుక్ బాగా వస్తుంది. నా బ్లౌజెస్ అన్నీ సింపుల్గా ఉంటాయి కానీ వేసుకుంటే బాగుంటాయి. ఇక ఓనీ అయితే నెట్ ఓనీ తీసుకున్నానండి ఈ నారాయణపేట లెహంగా కోసము. అప్పుడు ఒకసారి కట్టుకున్నాను, అప్పుడు ఈ ఓనీనే కట్టుకున్నాను. ఇప్పుడు కూడా ఇదే ఓనీ కట్టుకుందాం అని అనుకుంటున్నాను. ఇంకా ఈ అజియో నుంచి తీసుకున్న డ్రెస్సెస్లో ఒక డ్రెస్కి సైజ్ చేయించాలి, ఇంకో డ్రెస్కి హ్యాండ్స్ స్టిచ్ చేయించాలి. ఊర్లో అయితే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుందని చెప్పేసి ఊరికెళ్ళి స్టిచ్ చేయించుకుంటూ ఉంటాను ఊరికి వెళ్ళినప్పుడు. ఇక ఈ డ్రెస్ ఒకటి కూడా పెట్టుకుందాం అని అనుకుని బయటికి తీస్తున్నాను. చూడాలి, ఇవన్నీ పెట్టుకున్న తర్వాత బ్యాగుల్లో ప్లేస్ ఉంటే పెడదాము, లేకపోతే లేదులే అని చెప్పేసి తీసి పక్కకైతే పెట్టుకుంటున్నాను. ఈ డ్రెస్ ఎంత అండి, నాకు క్లాత్ త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. లైనింగ్ ఒక హండ్రెడ్ రూపీస్, స్టిచ్చింగ్ ఛార్జ్ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్, మొత్తం సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఈ డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. వేసుకుంటే మాత్రం బాగుంటుంది, ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. సో పండగ రోజు ఏదన్నా ఒక రోజు శారీ కట్టుకోవడం మిస్ అయితే ఈ డ్రెస్ వేసుకుందాంలే అన్నట్టు బయటకైతే తీసాను. ఇంక ఇక్కడ తీసిన బట్టలన్నీ చాలవు అన్నట్టు ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకో రెండు శారీస్ ఏమైనా పెట్టుకుందాం అన్నట్టు చూస్తున్నాను. మా వారు చూడాలి నాకుందే ఏంటంటే హాఫ్ శారీ ఊర్లో కట్టుకుంటే బాగుంటుందా బాగుండదా, ఎవరైనా చూసేమన్నా అనుకుంటారా ఆ ఫీలింగ్ తోటి ఇంకొక శారీ ఏదైనా పెట్టుకుందామని చూస్తున్నాను. ఇంక ఇక్కడ నేను తీసిన బ్లూ కలర్ శారీ అండ్ ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి మీషో నుంచి తీసుకున్నవి. అవి నేను ఫస్ట్ కొనేటప్పుడే డ్రెస్ స్టిచ్ చేద్దాం అన్నట్టు తీసుకున్నాను. సో అవి తీసుకెళ్దాము, డ్రెస్ స్టిచ్ చేయించుకుందాం అని అనుకుంటున్నాను. ఇక ఈ పట్టు శారీ కూడా ఏమైనా బాగుంటుందా పండక్కి కట్టుకోవడానికి అన్నట్టు తీసి చూస్తున్నాను. మళ్ళీ వద్దులే అని అనిపించింది, ఎందుకంటే ఈ శారీ ఒక్కసారి కట్టుకున్నాను, ఇంకేదైనా పెళ్ళిళ్ళు అలాంటి అకేషన్స్ ఉన్నప్పుడు కట్టుకుందాంలే, ఈ పండగ వద్దులే అని అనిపించింది. ఇంక లోపల పెట్టేశాను. ఫైనల్గా పిల్లల కొత్త బట్టలు, నా కొత్త బట్టలు అయితే తీసి పెట్టాను. ఇంకా డైలీ వేర్ అన్నీ పెట్టాలి. ఈ సంక్రాంతికి అయితే మొత్తం ఆన్లైన్ షాపింగే చేశాను. నేనైతే మీషో నుంచి కొన్ని శారీస్ తీసుకున్నాను. దాంట్లో ఒక శారీ పండక్కి కట్టుకుందాం అని అనుకుంటున్నాను. ఇంకా అజియో నుంచి కొన్ని డ్రెస్సులు ఆర్డర్ చేసుకున్నాను. ఇంక ఇంతకుముందు మనకు దగ్గర ఉండనే ఉంటాయి కదా, అవే కట్టుకుందాం అని అనుకున్నాను. మా పిల్లలకు కూడా ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేసిన బట్టలే వేద్దామని అనుకున్నాను. ఈసారి ఎందుకో షాపింగ్ మాల్స్కి వెళ్ళి షాపింగ్ చేయాలి అని అనిపించలేదు, అందుకని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. నేను ఎక్కువ ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తూ ఉంటానులేండి. ఇంక ఇక్కడ పిల్లల ప్యాంట్లు అవన్నీ తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఎక్కువ ప్యాంట్లు తీసుకెళ్ళాలనుకోవట్లేదు, ఎందుకంటే బ్యాగ్లో ప్యాంట్లు పెడితే అవే సరిపోతాయి బ్యాగ్కి. అందుకని చెప్పేసి ఒక మూడు నాలుగు ప్యాంట్లు తీసుకెళ్దామని అనుకుంటున్నాను. వెళ్ళేది వారం రోజులకే అయినా కూడా ఇన్ని బట్టలు కొత్త బట్టలే తీసి పక్కకు పెట్టాను. ఇంకా పిల్లలు డైలీ వేర్ పెట్టాలి, నా డైలీ వేర్ పెట్టాలి, ఇంకా నైట్ వేర్ కూడా పెట్టుకోవాలి.
ఇది తీసుకెళ్దామా వద్దా అనే బట్టలు, ఎందుకంటే ఇవి వాడతానో వాడనో తెలియదు. సో ఇవి వచ్చేసి తీసుకెళ్తానా తీసుకెళ్ళనా, లగేజ్ని బట్టి సెట్ చేద్దాం అనుకునే బట్టలు ఇటు పెట్టేస్తున్నాను. ఈ ప్యాంట్లు కూడా అవే తీసాను, ఆలోచించి ఆలోచించి ఒక గంట సేపు ఆలోచించి తీసి పక్కకు పెట్టాను. సో ఇది పిల్లల సెక్షన్ అయితే నాది కూడా నీట్గా సర్దేసి పెట్టేద్దాము.
ఇక నా బట్టలన్నీ కొంచెం నీట్గా సర్దేసి స్పేస్ తక్కువ ఉండేలాగా చేద్దామని చెప్పేసి నీట్గా సర్దుతున్నాను. ఏంటంటే ఇలా నీట్గా ఫోల్డ్ చేసి ఒత్తేసి పెట్టామనుకో కొంచెం తక్కువ బట్టలు కనిపిస్తాయి. మా వారు బ్యాగ్లో ప్యాక్ చేయాలి, మా వారు చూసినప్పుడు కొంచెం తక్కువ బట్టలు కనిపించాలి అని చెప్పేసి అలా ప్లాన్ చేసి నీట్గా సర్దుకుంటున్నాను. ఈ నారాయణపేట హాఫ్ శారీ ఒక్క హాఫ్ శారీ ప్లేస్లో నాలుగైదు డ్రెస్సులు పెట్టొచ్చు అని అనిపించింది. చూస్తున్నారు కదా, ఎంత ఒత్తినా కూడా అది పైకి లెగుస్తూనే ఉంది, మరీ హైట్గా కనిపిస్తుంది. అది చూసి మా వారేమో దాంట్లో నాలుగైదు డ్రెస్సులు ప్యాక్ చేశాను అని అనుకుంటారు. ఇక హాఫ్ శారీని ఎలాగోలా నీట్గా మడతేసి దాంట్లోనే ఓని బ్లౌజు అన్నీ పెట్టేసి పక్కకు పెట్టేశాను. ఇంక ఈ శారీని నీట్గా ఫోల్డింగ్ లేదు, నీట్గా ఫోల్డ్ చేద్దామని చెప్పేసి కొంచెం ఓపెన్ చేసి ఫోల్డ్ చేద్దాంలే అని తీసాను. మొత్తం ఓపెన్ అయిపోయింది. ఇంకా నీట్గా మడతేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇంక ఈ టాప్స్ అయితే ఎన్ని తీసుకెళ్ళినా ఏం కాదని అనిపిస్తుంది, అంత తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయి. ఇంకా ఎన్ని డ్రెస్సులు ఉన్నాయనేది ఒకసారి చూస్తున్నాను. ఒక నాలుగైదు డ్రెస్సులు అయితే పెట్టాను.
ఫైనల్గా అయితే కొత్త బట్టలు మొత్తం తీసి పక్కకు పెట్టేశాను. ఇంకొక ఐడియా వచ్చింది, తీసుకెళ్ళాలి ఏంటి అనేది అయితే. ఇంకా డైలీ వేర్ బట్టల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి మా పిల్లల సెక్షను. ఇప్పుడు వాళ్ళు డైలీ వేసుకోవడానికి కొన్ని బట్టలు తీయాలి. ఈ బట్టలు ఏంటంటే మా పిల్లలకి పొట్టయిపోయిన బట్టలు కొన్ని ఉన్నాయి, పాడైపోయిన బట్టలు కొన్ని ఉన్నాయి. అన్నీ అలాగే ఉంచాను. ఈ మధ్య అనుకుంటూ ఉన్నాను ఈ బట్టలన్నీ నీట్గా సెట్ చేయాలి, వాళ్ళు వేసుకునేవి మాత్రమే ఇక్కడ ఉంచేసి మిగతావన్నీ తీసేయాలి అని అనుకున్నాను. మా వారు ఏమన్నారంటే, ఇంకా ఊరికి వెళ్ళేది కూడా దగ్గరలోనే ఉంది కదా, అప్పుడు ఎలాగో ఊరికి వెళ్తూ బట్టలు సర్దుకుంటూ ఉంటావు కదా, ఆ టైంలోనే వేసుకుని బట్టలన్నీ తీసి పక్కకు పెట్టేసే అని అన్నారు. నాకు అనిపించింది అప్పుడు ఎలాగో సర్దుకుంటూ ఆ పని ఉంటుంది కదా, ఆ టైంలోనే తీసేస్తే అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ పని పెట్టుకోవడం అని చెప్పేసి నేను కూడా ఆలోచించి ఆగిపోయాను. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి నా మెయిన్ టాస్క్. ఇప్పుడు వీటిలో వాళ్ళు వేసుకునేవి ఏంటివి, వేసుకునేవి ఏంటివి, వాళ్ళకి సరిపోయే ఏంటి, సరిపోనివి ఏంటి అన్నీ చూసి నీట్గా తీసి పక్కకు పెట్టాలి. ఇక మా బుడ్డోడికి అయితే పొట్టయిపోయిన బట్టలు చాలానే ఉన్నాయి. ఈ ప్యాంట్లు వచ్చేసి డైలీ వాడుతూ ఉంటాడు. స్కూల్ నుండి వచ్చాక నార్మల్ షార్ట్స్ చాలా తక్కువ వాడుతూ ఉన్నాడు. ఈ ప్యాంట్లు ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. సో అవైతే ఇప్పుడు ప్రస్తుతానికి సరిపోయాయి, బాగానే ఉన్నాయి. ఇంకా సరిపోని ప్యాంట్లు అయితే తీసి పక్కకు పెట్టేస్తున్నాను. ఈ ప్యాంట్ అయితే టూ ఇయర్స్, మా చిన్నోడు టూ ఇయర్స్ ఉన్నప్పుడు ప్యాంటు, అప్పుడైతే ఎంత బాగుండేదో ఈ ప్యాంటు. ఇప్పుడు వేసుకున్న ప్యాంట్కి ఈ ప్యాంట్కి ఎంత డిఫరెన్స్ అయితే ఉంది. ఇప్పుడు వేసుకోవట్లేదు, అదే అడుగుని ఎక్కడో పెట్టేసి అట్లాగే ఉండిపోయింది. సో ఇది తీసి పక్కకు పెట్టేసేయాలి. ఇంకా అప్పట్లో ఈ ప్యాంట్లు మా చిన్నోడు వేసుకుంటే నాకు భలే ఇష్టము. ఈ ప్యాంట్ ఒకటి, ఇప్పుడు నేను తీసే ప్యాంట్ ఒకటి. ఇదైతే blue colour, navy blue colour shirt వేసి ఈ ప్యాంట్ వేస్తే ఎంత బాగుంటాడో, క్యూట్గా ఉంటాడు. ఈ ప్యాంట్లు నా ఫేవరెట్. అలాగే ఉన్నాయి, కాకపోతే కొంచెము షేడ్ అయ్యాయి అంతే. ఇంకా పడేయడమే, వీటిని ఇంకేం చేయలేము. ఇంక ఈ జీన్సులు కూడా పడేసేవే. ఇంకా ఈ షార్ట్స్లో ఏమైనా వాడు వేసుకుని ఏమన్నా ఉంటే చూసి పడేద్దామని చెప్పేసి తీస్తున్నాను. కొన్ని షార్ట్స్ అయితే తీసి పడేసాను. ఇంకా టీ షర్ట్స్ దగ్గరికి వచ్చేద్దాము. టీ షర్ట్స్లో చాలా వరకు కరెక్ట్ సైజులో ఉన్నాయి ఉన్నాయి కొన్ని టీ షర్ట్స్ పడేసేవి ఉన్నాయి. ఇక పిల్లల బట్టలు డైలీ వేర్ వేసుకునేవి నేను షర్ట్స్, టీ షర్ట్స్ సపరేట్ సపరేట్గా ఏం పెట్టను. షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ కలిపే పెడుతూ ఉంటాను. మా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి ఏది నచ్చితే అది వేసుకుంటాడు. వాడే కబోర్డ్ తీసుకుంటాడు, వాడికి నచ్చిన డ్రెస్ తీసుకొని వస్తూ ఉంటాడు. ఈ టీ షర్ట్ అయితే మా పెద్దోడిది. అప్పుడు మా పెద్దోడి కోసం ఎక్కడో మాల్లో కొన్నాము. ఆ టీ షర్టు మా పెద్దోడు వాడాడు, తర్వాత మా చిన్నోడు వాడాడు. ఇంక ఇప్పుడు పడేయాల్సిన టైం అయితే వచ్చేసింది. ఆ టీ షర్ట్ అయితే ఎంత బుడ్డగా ఉందో, ఇన్ని రోజులు ఎందుకు ఉంచానని నాకే నవ్వు వస్తుంది. ఇంక ఈ టీ షర్ట్ అయితే మా నాన్నది, వేసుకోవట్లేదు, బాగానే ఉంది కానీ పొట్టయిపోయింది, వేసుకోవట్లేదు, ఇంకెందుకులే అని తీసేస్తున్నాను.
ఇది కూడా మా నానిదే. మా చిన్నోడు ఏమన్నా వేసుకుంటాడేమోనని అప్పుడు ఉంచాను, వీడేమో వేసుకోవట్లేదు. వాడు కొన్ని టీ షర్ట్స్ ఎక్కువైపోయాయి. ఇంకొన్ని షర్ట్స్ కూడా ఉన్నాయి, వాడికి సరిపోతాయా సరిపోవా అని వాడు స్కూల్ నుంచి వచ్చాక ఒక్కసారి వేసి చూసి ఈ షర్ట్స్ పడేద్దామా ఉంచుదామా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక మా పిల్లలిద్దరూ అబ్బాయిలు కావడంతో మా పెద్దోడికి వేసిన డ్రెస్సులు ఏదైనా నచ్చి ఏదైనా తక్కువ వాడాను ఇది బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తే నేను దాచిపెడుతూ ఉంటాను. అది మా చిన్నోడికి వేస్తూ ఉంటాను. బట్టలనే కాదు చెప్పులు కూడా మా చిన్నోడికి అయితే మా పెద్దోడి నుంచి వచ్చినాయి చాలానే ఉన్నాయి. పాపం వాడికి కొనిస్తూ ఉంటాం కానీ మళ్ళీ మా పెద్దోడి కూడా ఉంటాయి. మా చిన్నోడు కూడా ఇష్టంగా వేసుకుంటూ ఉంటాడు. ఒక ఐదారు షూస్ ఉన్నాయి ఇప్పుడు వాడికి. వాడికి కొన్నే రెండు మూడు షూస్ అయితే మా పెద్దోడి నుంచి వచ్చినాయి ఒక రెండు మూడు షూస్ ఉంటాయి. అలాగే డైలీ వేర్ అయితే దాదాపు తక్కువే ఉంటాయిలేండి. కొత్త బట్టలు ఉంటాయి కదా, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి విషయాల్లో చిన్నోళ్ళకి ఎప్పుడు అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ఇది నాకు కూడా తెలుసు, ఎందుకంటే నేను మా ఇంట్లో చిన్నదాన్ని కాబట్టి. ఇక అలా అని చెప్పేసి కొత్తగా ఉన్న బట్టలు కానీ కొత్తగా ఉన్న షూస్ కానీ పడేయలేం కదా, పెద్దవాళ్ళే పెద్దవాళ్ళకి వేయాలి, చిన్నపిల్లలకి వేయొద్దు అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా మా చిన్నోడికి కూడా వేస్తూ ఉంటాను. ఇంకా మా పెద్దోడి టీ షర్ట్స్ అయితే తీసి పడేస్తున్నాను, వాడికి కూడా పొట్టయిపోయినాయి చాలా ఉన్నాయి. మా పెద్దోడికి ఒక పెద్ద గలీజ్ అలవాటు ఉంది, నోట్లో పెట్టుకుని షర్ట్ నములుతాడు, దానివల్ల షర్టు నెక్ దగ్గర పాడవుతూ ఉంటుంది. ఇంకా అవి చూసేసి పడేస్తున్నాను. పడేయడం అంటే ఇంకా బయట డస్ట్బిన్లో పడేయనులేండి, టీ షర్ట్స్ మాత్రం ఉంచుకుంటాను, ఏదైనా క్లీనింగ్కి వాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో పక్కకి పెట్టేసి ఉంచేస్తాను. ఇక అవసరం లేని బట్టలన్నీ తీసి పక్కకి పెట్టేశాక ఇంకా ఊరికి వెళ్ళడానికి ఊరికి తీసుకెళ్ళడానికి కొన్ని డైలీ వేర్ బట్టలు అయితే తీస్తున్నాను. మా చిన్నోడికి ఒక రెండు నైట్ డ్రెస్సులు పెడదామని అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఒక రెండు నైట్ డ్రెస్సులు అయితే తీసాను. ఇక మా పిల్లల పాడైపోయిన బట్టలు వేసుకుని బట్టలు ఇందాక తీసాను కదా, అవైతే ఇన్ని అయ్యాయి. ఇక ఫైనల్గా బ్యాగ్ అయితే సర్దేద్దామండి. ఇక్కడ ట్రాలీ తీసుకెళ్దామంటే బస్సులో నాకు కష్టంగా అనిపిస్తుంది దింపడము ఎక్కించడము, అందుకని చెప్పేసి ఈ బ్యాగ్నే వాడుతుంటాను. ఈ బ్యాగ్ చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా బట్టలే పడతాయి. ఇక మా వారిని పిలిచాను బ్యాగ్లో బట్టలు సర్దడం కోసం. మా వారు సెట్ చేస్తే ఏంటంటే చాలా బట్టలు పడతాయి, నేను పెట్టుకుంటే అన్ని బట్టలు పట్టవని అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి మా వారిని బతిమలాడితే వచ్చి పెడుతున్నారు. ఇక మా వారు నా బట్టలు చూసి అన్న ఫస్ట్ డైలాగు, నువ్వు వెళ్ళే వారం రోజులకి నీకు ఇన్ని బట్టలా అని చెప్పేసి. అందుకని ఒక డ్రెస్ అను ఒక శారీ డ్రెస్ లాగా స్టిచ్ చేయించేద్దాం అనుకున్నాను కదా, ఆ డ్రెస్ ఆ శారీ ఒక రెండు మూడు డ్రెస్సులు తీసి పక్కకి పెట్టేశాను. సో ఇదండి ఇవాళకి మన బ్యాగ్ ప్యాకింగ్ అయితే. ఇంకా డైలీ వేర్ బట్టలు అయితే రేపు పెడదామని అనుకుంటున్నాను, ఎందుకంటే రేపు వెళ్ళేది, రేపు డైలీ వేర్ బట్టలు ఏమేమి వేసుకోవాలో అవి ఐడియా ఉండనే ఉంటుంది కదా, డైలీ వేర్ ఇక్కడ వేసు ఏం వేసుకుంటామో అవే వేసుకుంటాను.
సో ఇదండి నా బట్టల ప్యాకింగ్ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాము. ఇంకా మా పల్లెటూరు వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.